హలో ఆస్పిరెంట్స్, అందరూ ఎలా ఉన్నారు? I hope you all are doing well. Welcome back to our YouTube channel. చాలా రోజుల తర్వాత గ్రూప్ వన్ రిజల్ట్స్ చూసిన తర్వాత నేనైతే ఒక డెసిషన్కి వచ్చేసాను. ఎప్పటి నుంచో అనుకుంటుండే, లైక్ తెలుగువా ఇంగ్లీషా ఎందులో ప్రిపేర్ అయితే బెటర్ అని చెప్పి. బట్ నేను అనుకున్నాను మేబీ గ్రూప్ వన్ మెయిన్స్లో తెలుగు మీడియం అయితే బెటర్ ఏమో అనుకొని తెలుగు మీడియంలో స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. స్టార్ట్ చేసి ఇన్ని రోజులు అయింది. ఆల్మోస్ట్ ఒక ten to twenty percent syllabus complete చేసిన తర్వాత అర్థమైంది ఏంటి అంటే, ఈ గ్రూప్స్లో వచ్చిన రిజల్ట్స్ని ఆధారంగా చేసుకొని బాగా సెర్చ్ చేసి రీసెర్చ్ చేసిన తర్వాత కొంచెం ఇంజస్టిస్ అనలేము, I don't know what is happening, but English మీడియంతో పోలిస్తే తెలుగు మీడియం వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు టాపర్ లిస్ట్లో. సో అందుకని చెప్పేసి మేబీ ఇది వాళ్ళ రైటింగ్ స్కిల్స్ కావచ్చు, లేదా నిజంగానే సంథింగ్ హ్యాపెన్ ఏదైనా అయ్యి ఉండొచ్చు. సో అందుకని చెప్పేసి నేను రిస్క్ తీసుకోదలుచుకోలేదు. సో నాకు ఏ మీడియం అయినా ఒకటే కాబట్టి నేను ఇంకా ఇంగ్లీష్ మీడియాన్ని చూస్ చేసుకున్నాను. ఇప్పుడు చదివిందంతా వేస్ట్ కదా అంటే అట్లా వేస్ట్ ఏం కాదు, ఎప్పుడైనా నాలెడ్జ్ మన దగ్గరనే ఉంటుంది. ఏ లాంగ్వేజ్ అయినా అది నీకు అట్లీస్ట్ ప్రీలిమ్స్లో అయినా హెల్ప్ అవుతుంది. మెయిన్స్లో ఆన్సర్ రైటింగ్ ఎట్లాగో మళ్ళీ డిఫరెంట్ అప్రోచ్ అనేది ఉంటుంది కాబట్టి. సో ఇంకా ఫైనల్గా నేనైతే తెలుగు మీడియం ప్రిపరేషన్ వదిలేసి ఇంకా ఇంగ్లీష్ మీడియంలో స్టార్ట్ చేయబోతున్నాను. ఇప్పటి నుంచి నా నోట్స్ మొత్తం ఇంగ్లీష్లో ప్రిపేర్ చేయబోతున్నాను. అండ్ కరెంట్ అఫైర్స్ ఏదైతే నేను ఇప్పుడు రెగ్యులర్గా షేర్ చేస్తున్నానో అదొక టూ డేస్ నుంచి షేర్ చేయలేదు, ఎందుకంటే ఒకేసారి అన్నీ షేర్ చేద్దామని చెప్పేసి ఆగాను. సో ఈరోజు ఒక త్రీ డేస్ కరెంట్ అఫైర్స్ అయితే నేను వాట్సాప్లో షేర్ చేస్తాను. కరెంట్ అఫైర్స్ గురించి మాట్లాడుకుంటే నేను తెలుగులోనే షేర్ చేస్తాను, ఎందుకంటే ప్రవీణ్ సార్ ఎక్కువగా తెలుగులోనే ఎక్స్ప్లెయిన్ చేస్తారు కాబట్టి నేను తెలుగులోనే రాసుకుంటాను. సో దాన్ని అలానే మీకు అప్లోడ్ చేస్తాను. కరెంట్ అఫైర్స్ ఎవరైతే కావాలో వాళ్ళు కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే మీకు Whatsapp channel అనేది జాయిన్ అవ్వచ్చు. కింద నేను డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను వాట్సాప్ ఛానల్ది. సో ఒకసారి చెక్ చేయండి. ఏమైనా ఇంపార్టెంట్ నోట్స్ ఉంటే కూడా దాంట్లో షేర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంకో డిసిషన్ కూడా తీసుకున్నాను ఏంటంటే, ఈ ఫిఫ్టీన్ డేస్ ఏదైతే ఉందో దీంట్లో ఎకానమీ నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎకానమీ సబ్జెక్ట్ని ఈ ట్వంటీ థర్టీ డేస్లో కంప్లీట్ చేసి ఆ తర్వాత మనకి కావాల్సిన హిస్టరీ సబ్జెక్ట్స్ని కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ తెలంగాణ మూమెంట్ ఏదైతే ఉందో దానికి సపరేట్గా ఒక వన్ మంత్ పెట్టుకొని నేను లాస్ట్ మంత్ చదివాను కదా. సో అదే నాకు ఆ అప్రోచ్ అనేది చాలా బాగా నచ్చింది. అలా చదవడమే కొంచెం బెటర్ అని అనిపించి ఇప్పుడు ఇంకా ఎకానమీ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. స్టార్ట్ చేసి దాంతో పాటు ప్యారలల్గా కరెంట్ అఫైర్స్ కూడా మీకు డైలీ షేర్ చేస్తూ ఉంటాను. అండ్ ఎకానమీకి సంబంధించి ఏమైనా ఇంపార్టెంట్ అనిపిస్తే కూడా అది షేర్ చేస్తాను మీకు.
Here I am done with the slot one. First slot వచ్చేసి కరెంట్ అఫైర్స్. ఫోర్ అవర్స్ అయితే నేను పెట్టుకున్నాను. ఫోర్ అవర్స్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు ఒక టూ క్లాసెస్ అనేవి అయిపోయాయి. ఇప్పుడు పాలిటీ స్టార్ట్ చేసినాను. పాలిటీలో ఇప్పుడు నేను స్టార్ట్ చేసిన టాపిక్ వచ్చేసి ఫండమెంటల్ రైట్స్కి సంబంధించిన నోట్స్ అనేది స్టార్ట్ చేశాను. ఫండమెంటల్ రైట్స్కి చూడడానికి చిన్న టాపిక్ లాగా ఉన్న చాలా నోట్స్ అనేది ప్రిపేర్ చేయవచ్చు అండ్ స్కోప్ కూడా ఎక్కువ దాని నుంచి క్వశ్చన్స్ వచ్చేది. సో అందుకని చెప్పేసి దీనికి ఒక త్రీ టు ఫోర్ డేస్ పట్టేలా ఉంది. ఫండమెంటల్ రైట్స్ మొత్తం క్లియర్గా, అంటే ఎలాంటి క్వశ్చన్ ఎలా అడిగినా కూడా ఆన్సర్ చేసేలాగా చదవాలంటే టూ టు త్రీ డేస్ పక్కా పడుతుంది. సో ఇలా ప్లాన్ చేసుకుంటూ ప్రతి టాపిక్కి టూ టు త్రీ డేస్ ఇచ్చుకుంటూ వెళ్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకి చాలా ప్లెంటీ ఆఫ్ time ఉంది అండ్ ఈ టైంని బాగా you utilise చేసుకోవడమే మన ప్లాన్గా పెట్టుకొని చదవడం అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో ఈ రోజు అయితే క్వశ్చన్స్ ఆఫ్ the day ఇవ్వట్లేను. రేపటి నుంచి ఎకానమీ స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి ఎకానమీకి సంబంధించిన క్వశ్చన్స్ ఆఫ్ the day అనేది డైలీ షేర్ చేస్తాను మీకు వీడియో ఎండ్లో. దానికి ఆన్సర్ చేయడం మర్చిపోకండి. అలాగే కమ్యూనిటీ పోస్ట్లో అండ్ Whatsapp channel లో కూడా స్టార్ట్ చేస్తాను క్వశ్చన్స్ ఆఫ్ the days కూడా. ఆల్సో మీ మీడియం ఆఫ్ లాంగ్వేజ్ని కూడా నాకు కమెంట్లో షేర్ చేయండి. మీరు తెలుగు మీడియంలో చదువుతున్నారా, ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారా, so that I can know అసలు ఎంతమంది ఏ ఏ లాంగ్వేజ్ని ప్రిఫర్ చేస్తున్నారని. సో కమెంట్ అయితే చేయండి ఒకసారి. Here I'm done with the second slot also. Polity slot అయిపోయింది. ఇంకా last and final third slot వచ్చేసి ఎకానమీ స్టార్ట్ చేద్దాం. సో బిఫోర్ that first అయితే మన చెక్ లిస్ట్లో టిక్ అయితే పెట్టుకొని ఇంకా స్టార్ట్ చేసేద్దాం. Let's go. ఎకానమీలో ఫస్ట్ అయితే నేను బేసిక్ డేటా అంతా క్యూరేట్ చేసుకొని దానికి సంబంధించిన నోట్స్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత సర్వేస్ అనేవి స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ అయితే మనకు బేసిక్ నాలెడ్జ్ ఉండాలి కదా, what is what, అసలు బడ్జెట్ ఏంటి, అసలు ఎకానమీలో ఏమేమి ఉన్నాయి, అగ్రికల్చర్లో ఎలాంటి స్కీమ్స్ ఉన్నాయి, వాటికి సంబంధించిన నోట్స్, అసలు ఎందుకు ఈ స్కీమ్స్, ఇవన్నిటికి సంబంధించిన నోట్స్ అనేది నేను డీటెయిల్‌గా ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పేసి ఫస్ట్ నోట్ మేకింగ్ అనేది స్టార్ట్ చేశాను. ఇది అయిపోయిన తర్వాత డీటెయిల్‌గా మనకు కావాల్సిన సర్వేస్‌కి సంబంధించిన డేటా అనేది ప్రిపేర్ చేసుకుంటాను. So, finally done with the third slot also, economy కూడా అయిపోయింది. That's it for the day, guys. అసలు నా డిసిషన్ పైన మీ అభిప్రాయం ఏంటో let me know in the comment section. So, ఈ రోజుకి ఇంతే. ఇంకా మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. If you like this video, don't forget to like, share, subscribe. Thank you. Bye bye.